Welcome back to our channel Rithekha vlogs. హనుమంతుడు పూర్తి జీవిత చరిత్ర. హనుమంతుడు హిందూ ధర్మంలో ఒక ప్రముఖ దేవుడు, రామాయణంలో కీలక పాత్రధారి. ఆయన వాయుదేవుని పుత్రుడిగా, వానర రాజు కేసరి మరియు అంజనాదేవి సంతానంగా జన్మించాడు. అందుకే ఆయన్ను ఆంజనేయుడు అని కూడా పిలుస్తారు. హనుమంతుడు చిన్నప్పటి నుంచే అత్యంత శక్తివంతుడు, తెలివైనవాడు మరియు ధైర్యవంతుడు. హనుమంతుడి బాల్యం. హనుమంతుడు తన బాల్యంలోనే అనేక అద్భుత సంఘటనలను ప్రదర్శించాడు. ఒకసారి సూర్యుని పండు అని భావించి ఆకాశంలో ఎగిరి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో దేవతలందరూ భయపడి బ్రహ్మదేవుడు హనుమంతుడిని ఆపాడు. అనంతరం హనుమంతుడు అనేక దేవతల నుండి అనేక ఆశీర్వాదాలను పొందాడు. ఆయనకు అన్నిటికన్నా ప్రధానమైనది వాయుదేవుని నుండి లభించిన శక్తి. ఈ శక్తితోనే హనుమంతుడు అనేక అద్భుత కార్యాలను చేయగలిగాడు. రామాయణంలో హనుమంతుడి పాత్ర. రామాయణంలో హనుమంతుడు రాముని అత్యంత భక్తుడిగా, అత్యంత ముఖ్యమైన సహాయకుడిగా ప్రాచుర్యం పొందాడు. సీతమ్మను లంకలో కనుగొని రామునికి సమాచారం అందించినవాడు హనుమంతుడే. ఆయన లంకను దహనం చేయడంలో, రామసేతువును నిర్మించడంలో కీలక పాత్ర పోషించాడు. సీతామాతను కనుగొనడం, లంకను దహనం చేయడం మరియు రాముని సేవలో తన జీవితాన్ని అంకితం చేయడం వంటి హనుమంతుడి కార్యాలు ఆయనను యుగ యుగాల పాటు భక్తుల హృదయాలలో నిలిపాయి. హనుమంతుడి వైభవం. హనుమంతుడి బలాన్ని, భక్తిని, ధైర్యాన్ని చూసి ఆయనను ఎంతో మంది దేవతలు, మహర్షులు పూజించారు. హనుమంతుడు రాముని భక్తితో, నిస్వార్థ సేవా భావంతో ప్రఖ్యాతిగాంచాడు. రామచంద్రుడు సీతాదేవిని రాక్షసుడు రావణుని నుండి రక్షించేందుకు హనుమంతుడు చేసిన సహాయం అత్యంత విలువైనది. హనుమంతుడు రాముని ఏకభక్తితో, అవ్యాజ ప్రేమతో సేవ చేశాడు. రాముడు సీతారాముల కలయికకు కారణమైన హనుమంతుడు అన్ని విధాలా ఆదర్శంగా నిలిచాడు. హనుమంతుడిని పూజించడం వలన కలిగే లాభాలు: ధైర్యం మరియు శక్తి. హనుమంతుడిని పూజించడం ద్వారా మనలో ధైర్యం, శక్తి పెరుగుతాయి. ఆయన అనుగ్రహంతో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొనవచ్చు. ఆరోగ్యం. హనుమంతుడి పూజ ద్వారా మంచి ఆరోగ్యం, బలాన్ని పొందవచ్చు.
హనుమంతుడి చరిత్ర, మంత్రాలు, భజనాలు మనకు మానసిక, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. సంకట నివారణ. హనుమంతుడిని సంకటమోచన అని పిలుస్తారు. ఆయనను పూజించడం వలన మనకు వచ్చే ప్రతి కష్టం తొలగిపోతుంది. భక్తి మరియు ఆత్మశాంతి. హనుమంతుడి పూజ మన భక్తిని పెంపొందిస్తుంది. ఆయనను పూజించడం ద్వారా మనకు ఆత్మశాంతి, సంతోషం కలుగుతుంది. విజయం మరియు అభివృద్ధి. హనుమంతుడిని పూజించడం ద్వారా విద్యార్థులకు విజయం, ఉద్యోగస్తులకు అభివృద్ధి కలుగుతుంది. హనుమంతుడి ఆశీర్వాదంతో మనకు విజయాలు సాధించవచ్చు. బాధల నుండి విముక్తి. హనుమంతుడి పూజ మన హృదయాన్ని బాధల నుండి విముక్తి చేస్తుంది. ఆయన అనుగ్రహంతో మనం జీవితంలో ఎదుర్కొనే కష్టాలను సులభంగా అధిగమించగలుగుతాం. హనుమంతుడి పూజ మనకు మానసిక, శారీరక, ఆధ్యాత్మిక బలం ఇస్తుందని, ఆయనను పూజించడం వలన మన జీవితం శాంతి, సంతోషం, విజయం, అభివృద్ధి దిశగా సాగుతుందని విశ్వసించవచ్చు. హనుమంతుడికి సంబంధించిన కొన్ని ప్రసిద్ధమైన మంత్రాలు. 1. హనుమాన్ బీజ మంత్రమోన్ హం హనుమతే నమః. మంత్రం హనుమంతుడి బలాన్ని, శక్తిని పొందడానికి చల్లగా జపించబడుతుంది. 2. హనుమాన్ మంత్రమోన్ అంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమంతః ప్రచోదయాతి మంత్రం హనుమంతుడి అనుగ్రహం కోసం జపించబడుతుంది. ఇది జ్ఞాపకశక్తిని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. 3. హనుమాన్ గాయత్రి మంత్రమోన్ అంజనేయాయ విద్మహే వాయు తాతాయ ధీమహి తన్నో హనుమంతః ప్రచోదయాతి మంత్రం హనుమంతుడి అనుగ్రహంతో అన్ని కష్టాలను అధిగమించడంలో సహాయపడుతుంది. 4. హనుమాన్ చాలీసా మంత్రం శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి బర్నౌ రఘువర బిమల జసు జోదాయక ఫలచారి. హనుమాన్ చాలీసా హనుమంతుడి ప్రధాన భజనగా భక్తి పూర్వకంగా పఠించబడుతుంది. దీనిలో 40 శ్లోకాలు ఉంటాయి. 5. హనుమాన్ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ హనుమంతాయ నమః. ఓం మర్కటాయ నమః. ఓం కేశరీ సుతాయ నమః. ఓం వాయుపుత్రాయ నమః. మంత్రాలు భక్తితో జపిస్తే మంచిది.